హలో హాయ్, ఇవాళ నేను Country chicken curry చేసుకుంటున్నాను. కానీ మీ అందరికీ నోరు ఊరుతుండొచ్చు, కానీ ఇక్కడ నేను ఎంత కష్టపడి చేసినా దాని టేస్ట్ రాదు ఎందుకో. చూడండి, పర్వాలేదు బాగానే ఉంటుంది, కానీ మా అమ్మ చేసినట్టయితే రాదు, మన తెలంగాణలో లాగా అయితే అసలు రాదు. ఎందుకో నాకు తెలియదు. ఇక్కడ కారము, అల్లము, పసుపు అవన్నీ కొంచెం నాకు తేడాగా అనిపిస్తాయి. ఇంక ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువగా సర్సు ఆయిల్, అంటే ఏంటది ఆవాల నూనె వాడతారు. నాకు ఆ ఆవాల నూనె చూస్తేనే వాసన అనిపిస్తుంది. ఏది వండినా అదే డామినేట్ చేసేది ఆ స్మెల్ని. సరే, ఇంకా తినాలి తినాలని అనిపిస్తుంది కదా ఎవరికైనా, అందుకే తింటున్నా. జింజర్ గార్లిక్ పేస్ట్ కలిపి పెట్టాను, పసుపు కూడా కలిపాను. ఏంటో తెలుసా, వీటిని నాగా ధనియా అంటారు. నాగా ధనియా అంటే ఇది ఇక్కడ ఇక్కడ ఒక సీజన్లో ఒక ధనియా కొత్తిమీర అవైలబుల్గా ఉండదు అన్నట్టు, ఆ టైంలో ఇది వస్తుంది నాగా ధనియా. ఇది దీని స్మెల్ అచ్చం కొత్తిమీర స్మెల్ ఉన్నట్టే ఉంటది. ఇంకా పుదీనా కూడా ఉండదు. పుదీనా కోసమని నేను మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి కొన్ని కొమ్మలు తెచ్చాను, పుదీనా కొమ్మలు. అవి పెట్టాను, అవి నాటుకుంటే అవి అప్పుడు వేసుకోవాలి. సో ఇప్పుడు పుదీనా లేకుండా chicken curry, నాన్ వెజ్, ఇంకేంటి కొత్తిమీర లేకుండా నాన్ వెజ్. పప్పు మీద చూడండి, ఇంత తక్కువ ఆనియన్స్ వేస్తున్నా. ఇది ఇందాక చూపించిన ఇది ఇందాక చూపించిన ధనియా నాగా ధనియా. ఫస్ట్ ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి, తెలిసిందే కదా మీకు. ఇంకా నెక్స్ట్ ఆయిల్ వేస్తాను. నేనైతే గిన్నె పెట్టగానే ఆయిల్ వేసేస్తాను, ఎందుకంటే అది వేడై గిన్నె బాగా వేడయ్యాక ఆయిల్ వేసామనుకోండి, ఆయిల్ ఒకేసారి టెంపరేచర్ బాగా పెరిగిపోతుంది. అలా పెరగడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. అందుకే నేను గిన్నె పెట్టగానే గిన్నె పెట్టగానే ఆయిల్ వేస్తా. సో గ్రాడ్యువల్గా గిన్నెతో పాటు ఆయిల్ కూడా వేడవుతూ ఉంటుంది. వేడయ్యాక నేను ఫస్ట్ మనం ఏమేమైతే నూనెలో వేస్తామో వాటిలో వాటర్ కంటెంట్ని బట్టి వేస్తాను. అంటే ఆనియన్స్లో వాటర్ ఎక్కువ ఉంది కదా, కాబట్టి ఫస్ట్ ఆనియన్స్ వేసేస్తా. మళ్ళీ ఆ నూనె కూడా నేను మొత్తం వేడి అవ్వకముందే ఆనియన్స్ వేసేస్తా, ఎందుకంటే బాగా ఫుల్గా వేడయ్యాక ఆనియన్స్ వేసేసామనుకోండి, అప్పుడు ఒకేసారి ఆ ఆనియన్స్ కూడా నల్లగైపోతాయి, ఏవైనా కూడా నల్లగైపోతాయి. అందుకే అది కొంచెం వేడి అవ్వగానే వేసేస్తా. ఇది నా స్టైల్, అంటే నేను చదువుకున్న ఫిజిక్స్ కెమిస్ట్రీని బట్టి ఇలా చేస్తా అన్నట్టు.
ఆనియన్స్ ఫ్రై అయ్యాక ధనియా వేసాను. పుదీనా ధనియా వేస్తాను అసలైతే, కానీ పుదీనా లేదు కాబట్టి ధనియా వేస్తున్నా. పచ్చిమిర్చి కూడా అప్పుడప్పుడు వేస్తా, కానీ ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ పచ్చిమిర్చి బీభత్సంగా కారంగా ఉంటుంది, అందుకే పచ్చిమిర్చి వేయట్లేదు. ఇప్పుడు ఈ ధనియా పత్తా అంటే నాగా ధనియా కూడా కొంచెం మగ్గే వరకు ఉంచి మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ఉంది కదా, చికెన్ ఇందులో వేసేస్తాను. ఫ్లేమ్ హై, ఈ ముక్కలు వేసాక ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలి కాసేపు, ఒక టూ మినిట్స్ అలా. అంటే ఆ వేడికి ఈ చికెన్ పైన ఉన్న ఏమైనా బ్యాక్టీరియా వైరస్ అలా ఏమైనా ఉంటే దెబ్బకు చచ్చిపోతాయని ఓ ఫైవ్ మినిట్స్ ఎక్కువ పెట్టుకోవాలి వేయగానే అని మా అమ్మ చెప్పింది. నేను కూడా అదే ఫాలో అవుతా. ఆ ఫైవ్ మినిట్స్ వదిలేయకుండా కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇందులో కొంచెం కారం వేసుకుందాం. ఇక్కడ కారం కూడా చాలా దారుణంగా ఎక్కువ కారం ఉంటుంది. సో కర్రీ ఎర్రగా కనిపించాలి అని అనుకోవద్దు మనం. జనరల్గా కర్రీ ఎర్రగా ఉంటేనే మనకు తినాలనిపిస్తుంది, కానీ ఇక్కడ ఎర్రగా ఉంటే <laughs> ఇంకా అంతే, గొడ్డు కారం అంటారు కదా, అది అన్నట్టు ఇది ఇది గొడ్డు కారం, ఇదే గొడ్డు కారం. మీకు గొడ్డు కారం కావాలంటే నాకు కాల్ చేయండి. సరే, ఇప్పుడు గొడ్డు కారం వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కలుపుకోవాలి బాగా. బాగా కలుపుతాను నేను ఎప్పుడైనా, కలిపి కలిపి ఆ ముక్కలన్నీ ఊడిపోతాయి, అంతగా కలుపుతా నేను ఎప్పుడు. కారం వేసాం కదా, వేసాక ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని మళ్ళీ కాసేపు ఆగాలి, కారం కొంచెం కుక్ అవ్వాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు అయినా కారం అయినా ఇంకేదైనా కూడా నేను ఇంకా ఏ వంటకంలో అయినా కూడా నేను టూ స్పూన్స్ వేయండి, వన్ స్పూన్ వేయండి ఇట్లా చెప్పను, ఎందుకంటే నేనంత ఎక్స్పర్ట్ కాదు కాబట్టి. అండ్ కారం అనేది ఎక్కడ పోయినా ఒకేలాంటి కారం ఉండదు కదా, అప్పుడు టూ స్పూన్స్ అని చెప్తే మాలాంటి గొడ్డు కారం ఉన్నప్పుడు టూ స్పూన్స్ వేస్తే ఇంకా అంతే. అందుకనే వేసుకోవడం, చూసుకోవడం, టేస్ట్ చూసుకోవడం అంతే. తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవడం, తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవడం, ఇదే పని.
ఒకసారి ఓపెన్ చేసి ఇందులో ఇది ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లో ఈ వేడి నీళ్ళు కొంచెం చుట్టూ అంటుకుంది ఏదైనా అల్లం అవి ఉంటే కూడా వచ్చేసాయి. వేడి నీళ్ళు వేస్తున్నా, ఎందుకంటే ఇది ఒకసారి కలిపి ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దాం, అంటే ఉప్పు ఎలా ఉంది అనేది, కారం ఎలా ఉంది అనేది. ఉప్పు లేదనిపిస్తుంది, కొంచెం వేస్తా, కొద్ది కారం కూడా వేస్తా. ఇది కుక్ అయింది అనిపిస్తుంది. ఇంకా దీంట్లో ధనియాల పొడి వేయాలి, కానీ ధనియాల పొడి ఇప్పుడే బూజు వచ్చేసింది, పడేసా. అయితే అది లేదు, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా. కొత్తిమీర పుదీనాని లాస్ట్లో కూడా వేస్తే గార్నిష్ చేసినట్టు బాగుంటుంది. మళ్ళీ మనకి పచ్చిగా తింటాం కాబట్టి హెల్దీ కూడా. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉంచుదాం. ఇది చూడండి, లోపలికే వచ్చి కూర్చుంది. Pallavi చికెన్ వండుతుంది, నాకు కూడా పెడుతుందని లోపలికి వచ్చి కూర్చుంది. టామీ ఏం కావాలి? టామీ ఏం కావాలరా? చికెనా? చికెన్ కావాలా? నమస్తే పెట్టింది ఇప్పుడు అది. ఇక్కడ దాకా రావద్దు, అక్కడ కూర్చోపో. లే లే లే, Good boy, good boy Tommy, లేవాలి. Sit here Tommy, sit here, sit sit down, sit down. Good boy, good boy Tommy, Tommy గారు. ఫైనల్ లుక్ ఇదే, అస్సాం నాటు కోడి కూర. పులుసు చేయబోతే అది కూర అయింది. మీ ముందే నీళ్ళు కూడా పోసాను కదా, వేడి నీళ్ళు, అయినా అది ఫైనల్గా ఇలా గ్రేవీ టైప్లో కర్రీ అయిపోయింది.
చూడండి. చాలా వరకు మన దగ్గర ట్రాక్టర్ వెనకాల నన్ను చూసి ఏడవకురా అని రాసి ఉంటుంది కదా, అట్లాగే నా ప్లేట్లో నా కంట్రీ చికెన్ని చూసి ఏడవకురా. ఎందుకంటే ఇది తినే వరకు కూడా టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, తిన్న తర్వాత కూడా టేస్ట్ మన ఇంట్లో లాగైతే ఉండదు, తెలంగాణ లాగా ఉండదు, మన అమ్మ చేసినట్టయితే అసలు ఉండదు. అది మాత్రం పక్కా. తింటా, ఎలా ఉంటుందో చూద్దాం. ఎలా ఉన్నా తినాలని అయితే అనిపిస్తుంది కదా. సరే మరి అసలే టేస్ట్ బాగాలేదు, ఇంకా వీడియో ఆన్ చేసి దాని ముందు నేను ఇబ్బంది పడుతూ తినడం ఎందుకు, వీడియో బంద్ చేసి కొంచెం ఫ్రీగా తింటాను. ఓకేనా, బాయ్.